అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సో ఇప్పుడు ఇప్పటిదాకా మనకు తెలిసిన క్యారెక్టర్స్ ఏంటి? ప్రీతి ఉదయి, మస్తాన్ సాయి, చింటూ, వీళ్ళందరూ కూడా ఆవిడ గురించి చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. షరీఫ్ ఎవరైతే ఉన్నాడో, ఎవరు షరీఫ్? ఇప్పుడు మన విజయవాడలో రీసెంట్గా డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఉన్నాడు, ఏ వన్ ఏ టూ మొత్తానికి.
ఈ కేసులో కూడా ఉన్నట్టు ఏ టూనా ఏ త్రీనా?
దాంట్లో ఇప్పుడు మస్తాన్ సాయిని కూడా అదే దీంట్లో ఏ ఫైవ్గా చేర్చడం జరిగింది.
అమ్మా ఏ ఫైవ్గా అతను అరెస్ట్ చేశారు.
సో కొంతమంది పెడ్లర్స్గా చేశారు.
ఇప్పుడు
బట్ మస్తాన్ సాయిని ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కేటగిరీలో, అంటే ఇక్కడ దొరుకుతాయి పోరా, ఢిల్లీలో దొరుకుతాయి పోయి తెచ్చుకోరా అని చెప్పిన దానికి ఆయన్ని పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. బట్ మస్తాన్ సాయిగా సమాచారం ఎవరు ఇచ్చారు? అగైన్ లావణ్య. ఎందుకంటే అదే అంటున్నా, కొన్నాళ్ళ క్రితం లావణ్య ఢిల్లీ నుంచి కదా పట్టుకొచ్చింది, ఆ అడ్రస్ ఈయనకి చెప్పింది, ఈయనేమో వాళ్ళకి చెప్పాడు.
మరి లావణ్య కేసులో లేదుగా.
సో వాళ్ళని పట్టుకెళ్ళారు, ఈయన పట్టుకెళ్ళారు. మరి
అంటే మీరు మస్తాన్ సాయికి ఇంటేస్తున్నట్టుంది ఈ మాట చెప్పని.
మస్తాన్ సాయి ఇప్పుడు వినే పరిస్థితి కూడా లేడు కదా.
అదే
మస్తాన్ సాయిని కలవాలంటే ములాఖత్లో వెళ్ళాలి మనం. సో నేను అనేది అదే. సో మస్తాన్ సాయికి చెప్పింది ఎవరు?
అంటే అతను నా ఉద్దేశం నా ఉద్దేశం నా ఉద్దేశం వినండి. అదే చెప్పడానికి అవకాశం ఎలా ఉంటుందో శేఖర్ బాషా చూపిస్తున్నాడు అని నా మార్గం చూపిస్తున్నాడు అని
అదే అదే అంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఆ షరీఫ్ అనే అతనికి కూడా ఈవిడికి ఉన్న సంబంధం ఏంటి నేను మీకు ఇప్పుడు ససాక్ష్యంగా నిరూపించబోతున్నాను.
నువ్వు మళ్ళీ గౌతమిని తీసుకొచ్చి దీంట్లో కలుపు.
సో దీని నేపథ్యం చెప్తాను మీకు. ఈ షరీఫ్ మస్తాన్ సాయి మీద రేప్ కేసు పెట్టింది, అలాగే షరీఫ్ మీద కూడా రేప్ కేసు పెట్టిందని ఆయన చెప్తున్న మాటల్లో తెలుస్తుంది. షరీఫ్ మీద, మస్తాన్ సాయి మీద, ఇంకా కొంతమంది మీద, ఇంకో ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఏదో కేసులు పెట్టిందట. నార్సింగ్ పిఎస్ సేమ్ అగైన్ అక్కడ అది పెట్టగానే అలా కేసు అయిపోతుంది అక్కడ ఆవిడ.
అదే నార్సింగ్ పిఎస్ ఏమన్నా?
సో ఆ టైంలో ఇది ఏ టైం అంటే కరెక్ట్గా రెండు వేల ఇరవై మూడు మేబీ ఏప్రిల్ ఈవిడ కేసు పెట్టింది కదా మస్తాన్ సాయి మీద, రేప్ అండ్ అటెంప్ట్ మర్డర్ పెట్టిన టైంలో మస్తాన్ సాయి తప్పించుకొని తిరుగుతున్నాడు, ఏదో బెయిల్ గీలు వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్ళి కనబడదామని చెప్పి.
అవును,
ఆ టైంలో వీళ్ళిద్దరూ మస్తాన్ సాయి ఫ్రెండ్స్, ఎవరు షరీఫు, ఇది విజయవాడ గుంటూరు గుంటూరు సుభాని హోటల్, విజయవాడ సుభాని హోటల్ అనుకుంటా, గుంటూరు సుభాని హోటల్.
గుంటూరు సుబాని హోటల్.
ఆ సుభాని హోటల్లో వీళ్ళందరూ మంచి దోస్తులు. సో
ఆ సుబాని హోటల్ అబ్బాయి కూడా ఉన్నాడు ఏటుగా.
అయితే ఈ షరీఫ్ అనే అతను మస్తాన్ సాయికి ఏదో రకంగా సహాయం చేద్దామనో లేకపోతే అసలు ఏంటి కథ తెలుసుకుందామనో డైరెక్ట్గా ఇస్నాపూర్లో ఉన్న వీళ్ళ ఇంటికి వెళ్ళాడు. లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని కలవడం జరిగింది. వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతున్న సంభాషణ ఇది.
ఇంకా కుక్క పిల్ల ఉన్నది గౌతమి. గౌతమి ఉదయం వాళ్ళ బ్యాచ్.
మళ్ళొకసారి క్లారిటీ ఇద్దాం సార్, ఒక నిమిషం ఆపండి. ఇప్పుడు మొన్న విజయవాడలో అరెస్ట్ అయినటువంటి, అంటే మస్తాన్ సాయి అరెస్ట్ అయిన కేసులో నిందితుడిగా ఉన్నటువంటి షరీఫ్ ఎప్పుడైతే మస్తాన్ సాయి మీద గతంలో పాత రెండు వేల ఇరవై మూడులో కేసు పెట్టినప్పుడు ఆ షరీఫ్ వాళ్ళ అమ్మ నాన్ని, ఏది లావణ్య వాళ్ళ అమ్మ నాన్ని ఇస్తాన్పూర్లో కలిసినప్పుడే, ఇస్నాపూర్ అదే పటాన్ చెరువు దగ్గర,
ఇస్తాంబుల్ కాదు, ఇస్నాపూర్, పటాన్ చెరువు దగ్గర వాళ్ళ సొంత ఇంట్లో వెళ్ళి కలిసి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిన మాటలు అప్పుడు మనకు తెలుస్తున్నది ఏంటి?
అంతేగా.
ఇప్పుడు జరిగిన విషయాలు మీకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి ఇవ్వకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి.
ఏం చేస్తారు తను డ్యూటీ?
సో గుంటూరులో రేప్ కేసు పెట్టినప్పుడు రేపు అయిందనే నిర్ధారణ కోసం మెడికల్ టెస్ట్కి వెళ్ళాలి కదా, రేప్ కేసు పెట్టి టెస్ట్ లేకుండా పారిపోయి
పోలీసులు అట్టుకున్నారు
అంతే, లేడీస్ కదా.
సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది.
ఎవరిది?
సాయి అనే అబ్బాయి వాళ్ళది.
ఓకే, లావణ్యతో ఎలా పరిచయం?
గోవాలో.
ఎవరు
వినండి, వినండి ప్రశాంతంగా.
ఇది ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో ఎనిమిది.
సో షరీఫ్ అప్పుడే ఫస్ట్ కలవడం వీళ్ళ అమ్మ నన్ను కలిసినప్పుడు, అంటే మీ అమ్మాయి మాకు తెలుసు అని చెప్పడం కోసం ఆ అమ్మాయి వాయిస్ రికార్డ్ ఒకటి ప్లే చేస్తున్నారు. ఇవాళ పొద్దున్నే నాకు మీ అమ్మాయి ఒక వాయిస్ మెసేజ్ పెట్టిందండి, ఆ వాయిస్ మెసేజ్ ఇది అని చెప్పి.
వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మ
ఎవరు?
వినండి, వినండి ప్రశాంతంగా.
ఇది ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో ఎనిమిది వందల యాభై ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు?
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్. అబ్బాయి తిరుగుతాడు.
ఏ అబ్బాయి?
సాయి అనే అబ్బాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం,
మగోడు కాబట్టి అవునవును.
అనుకుందాం. ఒక అబ్బాయి ఓకే, తన పర్సనల్ లైఫ్ తంది. ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్ లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడు నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా.
సో ఇది ఈ బెదిరింపు ఆ రోజు నుంచే ఉంది. ఇవాళ ఆయన ఫోటోలో ఎనిమిది వందల యాభై బయటపడ్డాయి, అవన్నీ కూడా మీడియాకు వచ్చింది అనేది ఆ రోజు నుంచి బెదిరిస్తున్నది. ఇవాళ సాయి ఎప్పుడైతే బయటకు వచ్చి చెప్పాడో వెంటనే అదే జరిగిపోయింది. సో ఆయన పర్సనల్ వీడియోలు ఈవిడ తీసుకొని అప్పటి నుంచి బెదిరిస్తూ ఇట్లా పెట్టుకుంది. ఇంకా ప్రతి ఒక్కరికి బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు ప్రీతి ఉదయ్ ఎలా బరస్టే బయటకు వచ్చారో అలాగే మస్తాన్ సాయి కూడా బరస్టే బయటకు వచ్చాడు. ఇంకేమైతే ఏమని చేసుకో అని చెప్పి.
ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటర్?
అదేగా మాకు అర్థం కాదు. ఏం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో.
సాయితోటి
పెళ్లి కావాలంట. మరి ఇది రాస్తుండంటే మా అన్న, మా తమ్ముడు. అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి?
కేసు పెట్టింది Raj Tarun మీద.
మీకు చెప్పేదా
సేమ్ ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఎలా అయితే Raj Tarun నా భర్త కావాలని కేసు పెట్టిందో సేమ్ నేను ఇదే చెప్తున్నా. షీ టీమ్స్ లో జరిగింది ఎవరు బయట షీ టీమ్స్ లో ఒక ఆఫీసర్ వచ్చి మనకి ముందుకు ధైర్యంగా సాక్ష్యం చెప్తే ఇదంతా అయిపోద్ది. బట్ అయినా పర్లేదు, ఆవిడ షీ టీమ్స్లోకి వెళ్ళి కేసు పెట్టి ఎవరు మస్తాన్ సాయి నాకు కావాలని చెప్పి చేసిన రచ్చ అదే టైంలో వీళ్ళ మీద కూడా కేసు పెట్టింది. ఎందుకంటే వీళ్ళు ఆయనకి సపోర్ట్గా వచ్చారని చెప్పి వీళ్ళని వదిలించడానికి ఇతని మీద కూడా రేప్ కేసు పెట్టింది.
ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది, ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఆ అబ్బాయి ఇలా ఎనిమిది వందల యాభై వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త మస్తాన్ దర్గా తెలుసు, కాళీ మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు. అది తల తీసినట్టుంది వాళ్ళకి.
నువ్వు షరీఫ్ అంటే మన లావణ్యకి తెలుసా?
ఎందుకు తెలియదు అంకుల్? నేను కాల్ చేస్తాను, అదే వింటారా?
రేపు ఏం కాదు.
సో నీవు నీకు మా అమ్మాయి నిజంగా తెలుసా, ప్రూఫ్ ఏంటని ఆయన అడుగుతున్నాడు వాళ్ళ నాన్న. ఇప్పుడు నేను ఫోన్ చేసి మాట్లాడతాను వినండి అంటే షరీఫ్కి లావణ్య లావణ్యకి షరీఫ్ కాల్ చేస్తున్నాడు.
అవును.
హలో
హలో అన్విక,
హలో షరీఫ్ చెప్పు షరీఫ్.
అన్విక ఏంటి అన్విక వాయిస్ క్లిప్ ఏంటి?
ఆ పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా షరీఫ్.
ఏమైంది పొద్దున్న? అదే అసలు ఇప్పుడు ఏం కావాలి అన్విక, అసలు నాకు అర్థం కావట్లేదు నాకు.
చెప్పు షరీఫ్. ఫస్ట్ సాయిని వచ్చి అటెండ్ అవ్వమను షరీఫ్. ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు? దాక్కొని తిరిగితే ఎలా వచ్చింది షరీఫ్?
అదే ఇప్పుడు సాయి దగ్గర ఉండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా.
అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో.
రాస్తా ఉన్నాడు కదా మరి, రాస్తా
Raj Tarun ఏంటి? మేము ఒక ఇంట్లో ఉంటున్నాము, అదే నిజం, అదే తెలుసు అందరికి.
అర్థమైంది ఇక్కడ?
Raj Tarun కలిసి ఇంట్లో ఉంటుంది మాత్రమే నిజం, అంతకు మించి రిలేషన్ ఏంటన్నది
సాయి కావాలంటున్నావు కదా, మరి Raj Tarun ఉంటున్నావు కదంటే Raj Tarun ఉండడం ఏంటి? Raj Tarun ఉండడం ఏమిటి? Raj Tarun ఇంట్లో ఉంటున్నావు అంతే, ఇంకేం లేదు. ఇలా మాట్లాడితే షరీఫ్ నాకు నీ మీద కోపం వస్తుంది కూడా అంటుంది అనమాట.
చెప్పిస్తే మాత్రం ఇంకా నువ్వు ఇప్పుడు ఇలాగే మాట్లాడితే షరీఫ్ ప్లీజ్ షరీఫ్
అదే మరి నా మీద కేసు పెట్టావు కదా ఆల్రెడీ, రేప్ కేసు, షరీఫ్ మస్తాను.
అదో ఒకసారి నీకు ఏ పోలీస్ అతనికి వచ్చిందో అదే నంబర్ కి కాల్ చేసి అడుగు.
సరే సర్లే మీకు జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త షరీఫ్.
అర్థమైందండి, ఇంకా చాలా అండి. నా మీద నన్ను చింటూ అనే వ్యక్తి మోసం చేశాడు, రేప్ చేశాడు, ఇలా చంపాలని చూస్తున్నాను చెప్పి కేసు
అదే అప్పటికే కేసు పెట్టింది.
చింటూ మీద కూడా రేప్ కేసు పెట్టింది.
వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని. షీ టీంలోకి వెళ్ళాము, నన్ను కోసారు, వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు కూడా వదిలేసి, ఇలా సిగరెట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు, తొందర పని తొందర పని అని చెప్పి లాక్కొని వచ్చేసాను. అదే ఎందుకంటే అమ్మ ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారు అమ్మ. పరువు వాళ్ళు ఇంకెలా అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు, పుట్టి పెరిగింది మొత్తం. అర్థం అర్థం చేసుకోండి, ఒక నలభై సంవత్సరాల నుండి.
మేము కూడా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే అదే రూము మాకు.
తెలుసమ్మా నాకు తెలుసు, మొత్తం తెలుసమ్మా, తెలుసమ్మా తెలుసమ్మా మొత్తం తెలుసు. అదే ఆయన నలభై సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా.
అంతే.
ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసుగా అమ్మా ఎంత భారం. సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా, చేయనుకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయిందమ్మా రోడ్ల మీద.
పాపం వాళ్ళ అమ్మ నాన్న వింటున్నారు, గొడవ పడట్లేదు.
ఆఫీస్ వదిలేసి పారిపోయి
ఆమెకేం హక్కు ఉందా?
రేప్ చేశాడంట కదా సాయి తను.
ప్లాట్ఫామ్ మీద పడుకున్నాడంట కొన్నాళ్ళు సాయి.
ఎప్పుడు చేశాడంటే గుంటూరు తను రూమ్ తీసుకొని తన రూమ్ ఏందా అంటే ఓపెన్ చెప్తున్నాను మీకు, సాయి రావాలి, డైలీ ఉండాలి తనతో, ఉండకపోతే సాయి ఎదుర్కొంటే ఏం చేయదు.
అదే. ఆ, ఉమ్,
సాయి పక్కకి వెళ్ళాడు అనుకున్నా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, మీ అమ్మాయి వీడియోస్ మీ అబ్బాయి వీడియోస్ మీ దర్గా మూతిచ్చేస్తాను, మీ రోడ్డు మీద అడుక్కు తింటారు,
ఉమ్,
ఇది బ్లాక్మెయిల్ ఫస్ట్ నుంచి.
బాగుందా
ఊరేసుకుంది,
ఆ ఎనిమిది వందల యాభై వీడియోలు పెట్టుకొని ఇదే బ్లాక్మెయిల్ అనమాట.
గడ్డం పగిలింది, అది బరువు ఆక్క ఆ మనిషి కొంచెం భారీ పర్సనాలిటీ.
అయినా అట్లా చేయొద్దు కదా మనం బతికేది.
మీకు అది వినిపిస్తాను, అది వీడియో కూడా చూపిస్తాను ఆగండి. అబ్బాయి చనిపోయే ముందు తీసుకున్న వీడియో. అసలు మాకు మైండ్ పనిచేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఆ ఎనిమిది వందల యాభై వీడియోలు ఎనిమిది వందల యాభై మంది అమ్మాయిలు కాదు,
సరే వెళ్ళి మాట్లాడదామంటే అట్లా
ఆ ఉరి తీసుకుంటున్నప్పుడు చెప్పిన
ఆయన చిన్నప్పటి నుంచి ఉన్న
ఏం చేయమంటారు చెప్తే
వీడియోనే కదా.
పది ఇరవై మందితో ఉన్న వీడియోస్
అతని జీవితాన్ని నాశనం చే-
అమ్మాయి వీడియోస్ పట్టుకుని బెదిరిస్తుంది అమ్మాయిని.
ఏమో మరి మొత్తానికి.
ఆమె వీడియో దీనికి ఎక్కడి నుంచి వచ్చినాయి?
సాయి అనే ఫోన్ లో వాళ్ళిద్దరు పర్సనల్ గా ఉన్న ఫోన్ లో నిద్రపోతుంటే సైలెంట్ గా ఫోన్ తీసుకొని ట్రాన్స్ఫర్ చేస్తుంది.
ఆ, అవును అదే.
వీళ్ళు చెప్పేదంటే ఇద్దరే యాక్చువల్గా.
లాగుంటది కదా.
ఫింగర్ ప్రింట్
ఇంకా ఎట్లా జరుగుతుంటాయి ఇంకా.
నిద్రపోతున్నా కానీ ఫోన్ జాగ్రత్తగా కాపాడుకోవాలి.
అదే చాలా ఇంపార్టెంట్. అసలు లావణ్య ఉదంతంలో మనం అందరం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పర్సనల్ డీటెయిల్స్, మన ఫోను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్, పెద్ద పాఠం ఇది జనాలందరికీ కూడా. ఎవరన్నా సరే కొత్తగా మన దగ్గరికి వస్తే వాళ్ళకి అందరికీ అని చెప్పి బోళాగా అన్నీ చెప్పేయడము ఇలాంటివి చేయకూడదు. వీలైనంత వరకు keep your personal details with you only, అంతే. అదే నువ్వేదో పూర్వాశ్రమంలో నీకు ఒక ఐదారు మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నాడు, ఏ నేను ఐదారు మందితో తిరిగాను తెలుసా అని చెప్పి అని చెప్పుకున్నావు అనుకో, ఆహా అదే చెప్తున్నా, అలా అలాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు వెంటనే ఇది చేస్తారనమాట.
నాది ఓపెన్ సార్, నా ఫోన్కి లాక్ కూడా ఉండదు.
సో ఎనీవే,
హైదరాబాద్ సాయి వాళ్ళ ఇంటికి ఎత్తుకుపోవడానికి తనే చెప్పింది, ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాడు తీసుకెళ్ళిపోండి వచ్చాను. అంత అవసరం అమ్మా? రెండు రోజులు రోడ్డు మీద పడుకున్నాడు ప్లాట్ఫామ్ మీద. న్యాయం కావాలంట కూతురికి. ఇప్పుడు ఇందాక అడుగుతున్నా కదా ఏం కావాలని, న్యాయం కావాలంట. అబ్బాయికి పెళ్ళైందని తెలుసు, తొమ్మిది సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు, ఆయన న్యాయం కావాలంట. అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి అని చేసుకోవాలంట.
కొంపలు కోల్చడం అంటారు దీన్ని బేసికల్లీ
రాస్తారు తమ్ముడు వింటున్నారుగా మీరు, రాస్తారు అది. మరి ఏం చెప్పండి చెప్పండి. లంజా కొడక లంజా కొడక చెప్తున్నా విను, ఒక వన్ అవర్ మ్యాక్స్ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ కేసులో.
షరీఫ్ని.
మంచిగా చెప్తుంటే ఇదిగోండి పాపం ఎందుకు ఇప్పటికి లేట్ ఏం కాదు, వెళ్ళి అమ్మాయి కాళ్ళు పట్టుకోమ్మా, అమ్మాయి పర్సనల్ ఏ తండ్రి ఊరుకుంటాడండి. ఇప్పుడు మీ కూతురి మీకు పెడితే ఎలా ఉంటుంది అండి?
ఎవరు ఎవరు చూపించింది ఇప్పుడు?
బ్లాక్ మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు.
కానీ సార్ ఒక్క నిమిషం, ఒక మాట ఆపండి. నేను మొత్తం కేసుల్లో అత్యధిక బూతులున్న కేసు ఇదే. నేను మీడియాలో దాదాపు రెండు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నాను.
సార్ బూతులు సరే బూతులు వినడం ఓకే, కానీ ఆ పిక్చర్స్ అంటే ఫోన్ ఎంతసేపు ఫోన్ నీ ఫోన్లో లాక్కోవడం, నీ ఫోన్లో ఉండేవి తీసుకోవడం, బాగాటిని పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం, ప్రతి ఒక్కరిని ఇదే పని చేసింది అమ్మాయి. మీరు గమనించండి, ప్రీతి ఉదయం వచ్చి మనకేం చెప్పారు, ఉదయ్ ఫోన్ గుంజుకొని ఉదయ్ ప్రీతిని బ్లాక్మెయిల్ చేసింది, చింటూ ఫోన్ తీసుకొని చింటూని బ్లాక్మెయిల్, మస్తాన్ ఫోన్ తీసుకొని మస్తాన్ని బ్లాక్మెయిల్, ఇలా ఇదే అందరి ఫోన్లు ఫోన్లో ఉన్న గుట్లు తీసుకోవడం ఇది చేయడం.
ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాడు.
సరే, అదే అంటున్నా, ఆయన ఆయన చెప్పినట్టు ఆయన పర్సనల్ ఏవో ఆయనకున్న ఇరవై మందో ముప్పై మందో లేకపోతే ఇద్దరో ఎంతో ఆయన గర్ల్ ఫ్రెండ్కి సంబంధించి ఆయన డీటెయిల్స్ ఆయన పర్సనల్ పెట్టుకుంటే అవి తీసుకుని
అంటే ఎవరైనా సరే సార్, ఎవరు బాధితులు వాళ్ళు చెప్ వాళ్ళు కేసు పెడితే వేరు. కానీ
అదే కదా, ఇప్పుడు వాళ్ళు అన్యాయం జరిగిందని వాళ్ళు ముందుకు వచ్చి పెడతారు. కానీ దారుణం ఏంటంటే అవి తీసుకుని వాళ్ళ అమ్మ నాన్నకి పోస్ట్ చేస్తుందట.
ఇప్పుడు మొన్న కూడా మస్తాన్ సాయి విషయంలో ఏదో ఆస్ట్రేలియా అమ్మాయి ఫోటోలు వేశారు బయట మీడియాలో. ఆస్ట్రేలియా అమ్మాయి వచ్చి నన్ను మస్తాన్ సాయి మోసం చేశారంటే ఇది వ్యాలిడ్ క్వశ్చన్, అది ఖచ్చితంగా మీడియాకు అవసరం.
అది కరెక్ట్,
ఒక అమ్మాయి వచ్చేసి నన్ను మోసం చేశారంటే అవసరం.
అదే
కానీ ఆ అమ్మాయి స్పందించకుండా మనకే అవసరం. ఇప్పుడు లావణ్య మీడియా ముందుకు రాకుండా ఉండుంటే లావణ్య విషయం కూడా చర్చకు అనవసరం మనకి.
అవును అంతే.
ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో
ఎవరు ఎవరు చూపించింది ఇప్పుడు?
బ్లాక్ మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు ఇలాగని.
ఆ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో టూర్లు వాళ్ళని వెళ్ళేసుకొని టూర్లు తిరగాలి.
అంటే మీరు వచ్చి మీరు వచ్చి స్టేషన్లోకి వచ్చి
ఆ, అదే
సో వాళ్ళ అమ్మకి తెలుసు ఈవిడ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని ఆ గోవా డబ్బులతో గోవా పోయి అక్కడ
అంటే వాళ్ళ అమ్మకి సంబంధించి రెండో కాలు బయట పెడుతున్నారు మీరు ఇప్పుడు.
అది.
చెప్తే మేము బతికి బయటపడతాం అంటే, లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్ అయిపోతారు.
మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనేదిగా.
అది
సో మీరు వచ్చి చెప్తారా అంటే మేము చెప్తే మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనివ్వదు.
మీకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చినారు అని అంటారు. ఇదంతా తల్లిదండ్రులు పిలిపిమని
అది తరుణ్ కూడా మంచోడమ్మా పాపం.
చాలా బంగారం
తరుణ్ కూడా మంచోడు మా
చాలా మంది
పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటది.
ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్. తనకి కూడా బ్లాక్ మెయిల్ చేస్తుంది. లంజా కూడా ఎవరు ఎవరు పడతారా
ఏం సార్ బాగా
చాలా
మంచోడు పాపం. నేనే చూస్తాను కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగానే సైలెంట్ పర్సన్.
నేను అదే అనుకుంటున్నాను.
అమ్మ? లేదమ్మా, ఒక చిన్న మాట వినండి అమ్మా.
లక్షలు లక్షలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఇగో ఇగో ఈ చేతిలో డబ్బులు చూస్తున్నా. కోవిడ్ అప్పుడు చిన్న
మమ్మల్ని నాశనం
అదే
కోవిడ్ కరోనా అప్పుడు
చేసిపోయింది.
అదేలేండి అదేలేండి అమ్మ.
ఇగో క్యాంటీన్లో లా చేసింది, ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది.
క్యాంటీన్ అని పెట్టిందా, క్యాంటీన్ డబ్బులు పంపుతూనే ఉన్నాం.
ఎన్ని లక్షలు అప్పుడు అసలు మాది ఏం లేదు తెలుసా. ఇప్పుడు కష్టం మీదనే ఆశ
అదే అదే అమ్మ, ఎవరు రాలే అమ్మా, ఏం
అదేలేండి, అర్థమవుతుంది.
అర్థమైందా షరీఫ్? మేము ఇప్పుడు మేము కష్టం మీదనే మాకు.
ఏడో మాకండి అమ్మా. ఇప్పుడు ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేది వినండి, నాకు తల్లి ఉంది
కొత్త డబ్బులు పాత డబ్బులు కానించి ముప్పై లక్షలు ఇచ్చుకొని వచ్చాను అంకుల్ కూడా తెలియకుండా.
తెలుసు అంకుల్, నేను అదేగా చెప్తుంది.
గోవాలో ఉన్నా అంటే అక్కడ ఉన్నా సంగీతం నేర్చుకుంటానా, ఆ ఎంత డబ్బు ఖర్చు పెట్టేసిందో.
అదేలేండి, మీరు కూతురు కాబట్టి ఇంకా మీరు ఇది చేయాలి
Raj Tarun దగ్గర లక్ష లక్షలు తీసుకుంది, వాళ్ళ అమ్మ
బయట చెప్తే పరువు
కాబట్టి
దగ్గర కూడా ముప్పై లక్షల దాకా తీసుకుంది.
పోతుంది కదా.
అంతేలేండి.
అమ్మ.
అందరూ
అందుకే అమ్మ నేను సైలెంట్ ఇంటికి వచ్చి మాట్లాడదాం ఒకసారి మీతో.
కాదు, అందరూ మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అమ్మ ఏం చేస్తుంది.
మీరు కానీ రాస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ, అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారని వాళ్ళిద్దరు ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా.
అవును.
అమ్మాయి ఏం చెప్తుంది, నా రాస్తే నాకు సంబంధం లేదు, నాకు తమ్ముళ్ళు అంటాడు అన్నలు అంటాడు.
సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే Raj Tarunకి ఈవిడికి సంబంధం ఉంది కదా పూర్వంలో, అది వచ్చి మీరు అక్కడ పోలీసుల దగ్గర చెప్పండి, ఈ అమ్మాయి Raj Tarun పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు అని చెప్పి చెప్పండి, అప్పుడు మా వాడు సేఫ్ అయిపోతాడు మస్తాన్ సాయి. ఇప్పుడు ఈ అమ్మాయి మస్తాన్ సాయి కావాలని చెప్పి కేసు పెడుతుంది కదా, తప్పు కదా. Raj Tarunకి వీళ్ళకి ఫస్ట్ నుంచి ఉంది కదా, అది చెప్పండి అంటది.
షరీఫ్
షరీఫ్ చెప్పమంటున్నాడు. చెప్పమంటే ఈమె చెప్తుంది అక్కడ పోయి Raj Tarun నా అన్నయ్య, Raj Tarun నా తమ్ముడు ఇలా చెప్తుందండి పోలీస్ స్టేషన్లో.
పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దు అంటది.
అది
Raj Tarun పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దంటది, ఆమె వద్దంది. గుర్తెచ్చుకోండి ఇక్కడ, ప్లీజ్ నోట్ this point. వాళ్ళ అమ్మ చెప్తున్న మాట ఇది. రాజ్ తరుణ్కి లావణ్యకి పెళ్లి చేద్దామని చెప్పి పేరెంట్స్ ఎప్పుడైనా అడిగితే పెళ్లి వద్దు అని చెప్పి ఈఎంఐ చెప్పి మస్తాన్ సాయి కావాలని చెప్పి పెళ్లి చేసుకోవాలి మస్తాన్ సాయి అని చెప్పి పెద్ద కేసు పెట్టిన కాల్ వింటున్నారు మీరు. వాళ్ళ సాక్షాత్తు అమ్మ నాన్న మాట్లాడుతున్నది.
వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయంట, సాయి వాళ్ళ వైఫ్తో కలిసి ఉన్న వీడియోస్. పది సంవత్సరాలు వాళ్ళు లేరు, దూరం అయినా హ్యాపీగా ఇద్దరు అండర్స్టాండింగ్ వెళ్ళినా అమ్మాయి వీడియోస్ అమ్మాయికి పెడితే ఏంటంటే
ఆ అమ్మాయి వీడియోస్ కూడా తీసుకుని బ్యాక్.
ఇప్పుడు నాకు అంటే ఒకసారి ఆపండి సార్.
అందరిని బ్లాక్ మెయిల్ చేయటం ఇది
సహజంగా
ఎక్కువ చీప్ when తక్కువ చీప్ అని. All I want him to die అంట, తను చనిపోవాలని కోరుకుంటుందంట సాయి.
సరే చెప్పండి.
ఏంటండి చివరిలో ఏంటండి?
సాయి చచ్చిపోవాలి వాడు, ఒక రకమైన శాడిజం అనమాట.
ఎందుకట్ట? ఇప్పుడు సాయి కావాలని కోరుకోవటం ఒక రకం, సాయి ఉండకూడదని కోరుకోవటం రెండో రకం. రెండోది ఏంటి?
అంటే కేసు పెట్టినప్పుడు వచ్చి లొంగిపోవాలి, లొంగిపోయి అమ్మ నీకు ఏ కావాలంటే చేస్తావు అనాలి, లేకపోతే చావాలాడు అదనమాట. సరే ఏదో అడుగుతున్నారు మేము మధ్యలో డిస్టర్బ్ మర్చిపోయారు.
ఇప్పుడు వాళ్ళే వాళ్ళే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రైవేట్ వ్యవహారాన్ని వీడియో తీసుకోవటం తప్పు. దాన్ని ఏమో పెట్టుకొని ఏం చేస్తారు అని చెప్పేసి ప్రచారం అయితే ఉందో అది కరెక్ట్ కాదు అనేటువంటి
రైట్ పాయింట్. అదే ఇప్పుడు నిజానికి ఈవిడ చెప్తున్నట్టుగా ఎనిమిది వందల వీడియోలు ఉండుంటే ఉండుండొచ్చు. ఎనిమిది వందల వీడియోల్లో నాకు తెలిసిన ఏంటంటే ఇద్దరే ఉన్నారు. ఒకళ్ళు ఫస్ట్ వీళ్ళ మిసెస్, ఇంకొకళ్ళేమో ఈయన. సో నిజానికి ఉన్నది ఎనిమిది వందల ఫోటోలు అయినా కూడా, ఎనిమిది వందల వీడియోస్ అయినా అవి ఇద్దరివే అని చెప్పి తెలుస్తుంది మనకి. అదేంటంటే ఒకళ్ళేమో ఈయన గర్ల్ ఫ్రెండ్, ఇంకొకళ్ళేమో ఈయన విడిపోయిన ఈయన ఎక్స్ వైఫ్. వీళ్ళిద్దరివే ఉన్నాయి. అవి పెట్టుకొని ఇలా ప్రాపగండా చేస్తున్నారు. వాళ్ళవి బయట పెడతా అని చెప్పి అప్పటి నుంచే చేస్తున్న బ్లాక్మెయిల్ ఇవాళ మనకి టీవీల్లో ఇచ్చేసి ఇదిగో వీడు ఒక కామాంధుడు, ఇదిగో వీడు ఇంత చేసేస్తున్నాడు అని చెప్పి.
ఆ అబ్బాయి చనిపోవాలంట.
అదే ఇంకేం వస్తుందంటే చనిపోతే భార్య పిల్లలు ఆగు, తల్లిదండ్రులు ఆగు, ఎందుకంటే తల్లిదండ్రులు లేరు, పట్టించుకుంటారు.
అదే కదా.
మరి వాళ్ళకు ఉన్నారు పట్టించుకుంటారు.
సో ఈ మట్టకు తల్లిదండ్రులను పట్టించుకోదు, పాపం ఆయనకు ఉన్నారు వాళ్ళు పట్టించుకుంటున్నారు, వాళ్ళు ఎందుకు ఆగం చేస్తుంది?
అన్ని వాడు పెద్ద దొంగ.
కుక్క పిల్లలు అందరికీ పె- పెద్ద ఆపరేషన్ చేయించేసింది.
వాటితో మళ్ళీ నా కుక్కలు నా కుక్కలు నా కుక్కల ప్రేమ ఇవి అంటారు కదా, వాటి వల్ల ఏ ప్రాబ్లం వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేసింది వాటికి,
పిల్లలు పుట్టకూడదు
ఇది కుక్కలకి.
కుక్కలకి. మనుషులకి ఎలాగో రైట్ ఉంటుందో పిల్లలకి కానీ రైట్, కుక్కలకి కూడా వాటి జీవితంలో వాటికి ఒక రైట్. అది చాలా దారుణం.
అది ఇది ఇది వ్యాలిడ్ పాయింట్ నిజానికి. ఇది కాదు, ఇది జీవహింస కిందకు వస్తుంది.
ఇది కుక్ నిజం నిజం హింస అది. ఇప్పుడు రైట్ టు రిప్రొడక్షన్,
ఇదే నిజమైతే, ఒకవేళ ఇదే నిజమైతే జీవహింస అవుద్ది.
కుక్కలకి ఆపరేషన్ కూడా చేపించేసిందంట.
వాటికి. వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొ- గొడవ గొడవ చేస్తుందంట ఇల్లు మొత్తం.
సరే నువ్వు ఉంటావు ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా?
నేను గుంటూరు అంటుంటాను, మాది హోటల్.
ఏం చేస్తావు గుంటూరులో?
తెలుసా మీకు?
అయ్యో, నేను గుంటూరు ఏసీ కాలేజీలో వచ్చి చూస్తే గుర్తుపడుతుంది.
సుబానీ హోటల్ తెలుసా మీకు?
ఇప్పుడు డెవలప్ అయిపోయింది కదా.
గుంటూరు, ఆ, లేదు, గుంటూరు సుబానీ హోటల్.
ఇప్పుడు గుంటూరు.
సో గుంటూరు సుబాని హోటల్ షరీఫ్, ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడిన మాటలు మీరు వెండి తెరపై చూశారు.
ఉమ్. ఉమ్.
ఇక ఇది కంప్లీట్ కాల్ మీకు ఇస్తాను.
ఉమ్.
మేబీ నేను గమనించనివి మీరు గమనించనివి మన శ్రోతలు గమనించిన వాళ్ళు ఇంకా షార్ప్ ఉంటారు, వాళ్ళు కొన్ని పాయింట్స్ కూడా తెలియజేయచ్చు దీంట్లో. సో వినండి, చెప్పండి.
సరే, ఈ మొత్తం ఆడియో మీద మీ కామెంట్స్ మీరు పోస్ట్ చేయండి.